వారు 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 అర్ధరాత్రి కాడ అంకమ్మ శివాల్ని ఏం తిట్టవచ్చా?
నీకు ఒకటి ఇద్దామని. మన ఫోటో తీశాడే టూరిస్టు, కాపీ ఇచ్చాడు.
అబ్బా ఎంత బాగుందో, నువ్వు చాలా బాగున్నావు, భద్రంగా దాచుకుంటాను. అదే తలుపేస్తున్నా?
అది ఏం లేదు, ఆదివాసులు దీవికొచ్చారంట. విషం పూసిన ఈటులతో ఎవరు కనిపిస్తే వాళ్ళు చంపేస్తారు.
అమ్మ బాబాయ్, అయితే గడి కూడా అయితే. వారు వారు ఏంటట్టా చూస్తున్నా?
ఈ తలుపు మూయగానే నా మనసు తెరుచుకుంది.
అమ్మో, అయితే నేను జాగ్రత్తగా ఉండాలి. నువ్వు అసలే చిలిపాడివి, నేను నిద్రపోతే నువ్వు ఊరికే ఉండవు.
అయితే అసలు నిద్రైపోవద్దు.
మరి నిద్రపోకుండా మేల్కొని ఏం చేస్తావు?
అవును, ఏం చేద్దాం?
పొడుపు కథలు వేసుకుంటే
భలే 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 బాగుంది. అయితే ఒక పందెం, గెలిచిన వాళ్ళు ఓడిన వాళ్ళని నాలుగు సార్లు గిచ్చాలి.
ఏంటి? అమ్మా వద్దు, నువ్వు గట్టిగా గిస్తావు, నాకు నొప్పి పెడుతుంది.
పోనీ చక్కెర గిద్దలు పెట్టుకుందామా?
ఆ ఇది బాగుంది,
అయితే ఎవరు మొదలు పెట్టాలి?
నువ్వే మొదలు పెట్టు. అమ్మా, నేను పడుకున్న మంచం మీద నువ్వు కూర్చోకూడదు, మా ఆచారం.
ఏ నువ్వెట్లా?
వేస్తాను పొడుపు కథ వేస్తాను, చూస్తాను విప్పుకో చూస్తాను.
మనం వేసుకున్న పొడుపు కథ ఈ రాత్రి, అది విప్పుకొని తప్పుకుంటే శివరాత్రి.
వేస్తాను పొడుపు కథ వేస్తాను, చూస్తాను విప్పుకో చూస్తాను.
మనం వేసుకున్న పొడుపు కథ ఈ రాత్రి, అది విప్పుకొని తప్పుకుంటే శివరాత్రి.
వచ్చాక వచ్చారు, వచ్చి వెళ్ళిపోయారు, వెళ్ళి మళ్ళీ వచ్చారు, మళ్ళీ వెళ్తే వస్తారా? వచ్చాక వచ్చారు, వచ్చి వెళ్ళిపోయారు, వెళ్ళి మళ్ళీ వచ్చారు, మళ్ళీ వెళ్తే వస్తారా? ఎవరు వారు?
ఎవరు వారు?
తెలీలా? ఇంకా తెలీలా?
తెలీలా.
ఈ పళ్ళు.
ఓడిపోయా ఓడిపోయావు.
వేస్తాను పొడుపు కథ వేస్తాను, చూస్తాను విప్పుకో చూస్తాను.
మనం వేసుకున్న పొడుపు కథ ఈ రాత్రి, అది విప్పుకొని తప్పుకుంటే శివరాత్రి.
పగడాల చక్రాల పచ్చని తేరునెక్కి సూర్యుడంటి వీరుడొస్తే దారంతా నెత్తురంట. పగడాల చక్రాల పచ్చని తేరునెక్కి సూర్యుడంటి వీరుడొస్తే దారంతా నెత్తురంట. ఏమిటంట?
ఏమిటబ్బా?
తెలీలా? ఇది తెలియలేదా? వక్క ఆకు సున్నం. ఆకు వక్క సున్నం.
వేస్తాను పొడుపు కథ వేస్తాను, చూస్తాను విప్పుకో చూస్తాను.
మనం వేసుకున్న పొడుపు కథ ఈ రాత్రి, అది విప్పుకొని తప్పుకుంటే శివరాత్రి.
పుట్టినిల్లు మెట్టినిల్లు ఒక్కటైనది, పుట్టిన ప్రతి జీవికి తప్పకున్నది. పుట్టినిల్లు మెట్టినిల్లు ఒక్కటైనది, పుట్టిన ప్రతి జీవికి తప్పకున్నది. కాయైనా పండైనా, కాయైనా పండైనా తీయనైనది, గాయమైనా మందైనా తానైనది. ఏమిటది?
ఏమిటబ్బా?
తెలీలా? ఇంకా తెలీలా?
తెలీలా?
<laughs> ప్రేమ.
వేస్తాను పొడుపు కథ వేస్తాను, చూస్తాను విప్పుకో చూస్తాను.
మనం వేసుకున్న పొడుపు కథ ఈ రాత్రి, అది విప్పుకొని తప్పుకుంటే శివరాత్రి.
నేల మీద నిలిచేవి రెండు కాళ్ళు, నింగిలోన నిలిచేవి రెండు కాళ్ళు, మధ్యలో నడిచేవి ఎన్నో కాళ్ళు. నేల మీద నిలిచేవి రెండు కాళ్ళు, నింగిలోన నిలిచేవి రెండు కాళ్ళు, మధ్యలో నడిచేవి ఎన్నో కాళ్ళు. ఏమిటది?
ఏమిటది?
తెలీలా? తెలీలా?
ఆహా.
నాకు తెలీదు.
తెలీదు? అయితే నువ్వు ఓడిపోయావు.
ఏం లేదు, నువ్వే ఓడిపోయావు.
ఓయ్, నువ్వు ఓడిపోయావు.
మీరు ఓడిపోయారు.
కాదు, నువ్వే నువ్వే నువ్వే.